Welcome to SriRevathi's Kitchen. మనము ఈరోజు చేసుకోబోయే రెసిపీ పెసరపప్పు చెక్కలు. ఇలా చేసుకోండి, చాలా బాగా కుదురుతాయి. నేను చెప్పినట్టు చేసుకోండి. ఈరోజు చూడండి, ఇప్పుడు ముక్కలు ముక్కలుగా ఎలా చూడండి, చాలా క్రిస్పీగా చాలా క్రిస్పీగా టేస్టీగా తయారవుతాయి. ఇలా చేసుకొని చూడండి. పెసరపప్పు చెక్కలకు కావాల్సినవి బియ్యపిండి, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్, పెసరపప్పు, నువ్వులు, కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్. ఈ కప్పుతో నాలుగు కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. దీనికి సరిపడా పప్పు, ఒక హాఫ్ కప్పు పప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, నువ్వులు, జీలకర్ర, ఒక రెండు టీ స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్. ఇందులో వేడి నూనె పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు వేడి నూనె పోస్తున్నాను. పిండికంతా వేడి నూనె పట్టుకునేలా కలపాలి. కలిపిన తర్వాత చూపిస్తాను. ముద్దలాగా రావాలి పిండి మొత్తం. ఇలా మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ పిండికంతా పట్టుకోవాలి కారం. తర్వాత ఇది కలిసిన తర్వాత వేడి నీళ్ళు పోసుకొని పిండి కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో కలుపుకుందాం. ఇలా మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. పిండి ఇప్పుడు బాగా కలుపుకున్నాను. ఇలా ముద్దలాగా రావాలి. ఇలా తీసుకుంటే ఇలా ముద్దలాగా వస్తే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకుందాం. పిండి చల్లారిన తర్వాత ముద్దలాగా కలిపి చూపిస్తాను. గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే చెక్కలు క్రిస్పీగా వస్తాయి.
ఇప్పుడు పిండిని కలిపి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్నగా తీసుకుని రౌండ్గా చేసుకొని చెక్కలు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందాం. అన్నీ ఇలా ప్రెస్ మీద ఒత్తి పెట్టుకున్నాను. ఇవి ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ చక్కగా వస్తాయి. ఈ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసిన తర్వాత చూపిస్తాను, చూడండి. అన్నింటినీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి పేస్టులో కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఎలా ఫ్రై అయ్యో చూపిస్తాను. ఇగో కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.